సో రాష్ట్రంలో ఇప్పుడే congress పార్టీ మొత్తం అన్ని నియోజకవర్గాలకు సంబంధించి జాబితాను అయితే ప్రకటించింది. మొత్తంగా 5 లోక్సభ, 114 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి congress అధిష్టానం ప్రకటించిందనమాట. ఈ మేరకు అభ్యర్థుల జాబితాను అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇంకా వైఎస్ షర్మిల గారు కడప లోక్సభ స్థానం నుంచి పోటీ అయితే చేస్తున్నారు. లోక్సభ సభ్యులు అభ్యర్థులు వీరే, మీరు చూసుకోవచ్చు. కడప వైఎస్ షర్మిల, కాకినాడ పల్లంరాజు, బాపట్ల జేడీ శీలం, రాజమహేంద్రవరం గిడుగు రుద్రరాజు, కర్నూలు రామ్ పుల్లయ్య యాదవ్ అనమాట. ఇక అసెంబ్లీకి సంబంధించిన సభ్యులు అయితే వీరు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో అసెంబ్లీకి సంబంధించిన సభ్యులు ఎవరేంటనేది అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోండి. సో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా టైం అయితే పడుతుంది అనమాట. నేను స్క్రోల్ అయితే చేస్తాను. మొత్తంగా చూసుకున్నట్లయితే 114 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఈవిడైతే ప్రకటించడం అయితే జరిగిందనమాట. మొత్తంగా
నువ్వు శిష్యు.
114 సంబంధించి అసెంబ్లీ స్థానాలకు సంబంధించి సో congress పార్టీ అయితే ఈ విధంగా సభ్యులను అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో మీరు చూసుకోవచ్చు ఇలాగా ఎక్కడ ఏంటి అనేది మొత్తం అంతా కూడా మొత్తం 114 సంబంధించి అయితే అసెంబ్లీ స్థానాలకు అయితే వీరైతే ప్రకటించడం అయితే జరిగిందనమాట. క్యాండిడేట్స్ని అయితే నిలబెట్టడం అయితే జరిగింది. ప్రతి ఏరియాలోని కూడా చేశారనమాట. సో మీరు చూసుకోవచ్చు ఈ విధంగా అన్ని ఏరియాలకు సంబంధించి. సో ఇప్పుడే ఈ విధంగా అయితే ప్రకటించడం జరిగింది. సో కుప్పలో చూసుకున్నట్లయితే మనకి ఆవుల గోవిందరాజు గారు అనమాట. సో ఇలా మనం చూసుకున్నట్లయితే వీరందరినీ ప్రకటించారు. మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.